శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
తిరుపతి రూరల్ మండలం వేమూరు గ్రామంలో అక్రమాలకు గురైన దళితుల భూములను ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చిందమాకుల పుణ్యమూర్తి పరిశీలించారు. హైకోర్టు ఉత్తర్వులు అతిక్రమించి రెవెన్యూఅధికారులు దళిత భూముల్లో ఏర్పాటు చేసిన బోర్డును వెంటనే తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం వేమూరు గ్రామంలో అగ్రవర్ణాల చేతిలో ఆక్రమణలకు గురైన దళితుల భూములను గురువారం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చిందమాకుల పుణ్యమూర్తి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమూరు దళితవాడకు చెందిన 8 కుటుంబాలు అనాదిగా సర్వే నంబర్ 298, 299లో 7.14 సెంట్ల భూమిలో వ్యవసాయం చేసుకుంటున్నారని తెలిపారు. అగ్రవర్ణాల వేధింపులు తాళలేక దళితులు హైకోర్టులో 2022 రిట్ పిటిషన్ నంబర్ 16484 కేసు వేయడం జరిగిందని చెప్పారు. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పు వచ్చేంత వరకు రెవెన్యూఅధికారులు ఆయా సంబంధిత భూ వివాదంలో తలదూర్చకూడదని హైకోర్టు ఉత్తర్వుల్లో పేర్కొనమని తెలిపింది. అయినా కూడా కోర్టు ఉత్తర్వులు అతిక్రమించి రెవెన్యూఅధికారులు బోర్డు ఏర్పాట్లు చేయడం అత్యంత బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. 2 రోజుల క్రితం తహసీల్దార్ను కలిసి కోర్టు ఆర్డర్ను అందజేశామని, తహసీల్దార్కి దృష్టికి తీసుకువెళ్లి 2 రోజులు గడిచినా స్పందన లేకపోవడం దారుణమని అన్నారు. ఆర్ఐ వీఆర్ఓలను కలిసి బోర్డులు తొలగించాలని కోరిన ఒత్తిళ్ల కారణంగా బోర్డు తొలగించలేకపోతున్నామని చెప్పడం శోచనీయమని అన్నారు. కలెక్టర్ స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సార్, మాకు న్యాయం చేయమనేసి ఎంఆర్ఓ దగ్గర గారు పోతే వాళ్ళేమో బోర్డు తీసేయమని చెప్పినారు కోర్టు ఆర్డర్ చూసి. కానీ విఆర్ఓ సారు, ఆర్ఐ సారు ఇద్దరు దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వచ్చినారు. ఏం సార్ ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నారంటే మా ఉద్యోగాలు పోతాయి, మాకు ట్రాన్స్ఫర్లు చేస్తారు, కాబట్టి మేము తీరేము, దీని పెద్దోళ్ళు ఒత్తిళ్ళు ఉన్నాయి అనేసి మమ్మల్ని పొలం ఇక్కడ చేసుకోనికుండా బయట జరుగుతూ ఉన్నారు సార్. దాంట్లో వచ్చి అలిమినేని మధు గారు, కిల్లారి మునస్వామి నాయుడు గారు, చెంగల్రాయలు నాయుడు గారు, హరినాయుడు, హరినాయుడు గారు మమ్మల్ని వీళ్ళు ఇక్కడ బోర్డు నాటినారు.
ఏనా వీళ్ళందరూ ఏమే?
బోర్డు నాటించి మమ్మల్ని ఇక్కడ పైరు చేసుకుని కూడా చేస్తున్నారు సార్.
మీరు పైరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ 36 సంవత్సరాలుగా చేస్తా ఉన్నాం సార్.
30 సంవత్సరాలు.
ఇది మా తాత ముత్తాతల కాలం నుంచి నేను చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు దీని మీదనే ఆధారపడి ఉన్నాము మేము. ఇప్పుడు ఆఖరికి పైరు కూడా ఉన్నది సార్ ఆల్రెడీ ఇక్కడ. దాన్ని మేము ఇక్కడ చల్లినాకనే ఈ బోర్డు ఎత్తుకొచ్చి పెట్టినారు సార్. వాళ్ళు మాత్రం ఆక్యుపై చేసుకొని గోడలు కట్టుకునేస్తున్నారు. వాళ్ళని ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. మేము అర్జున్ మేము ఇక్కడ చేసుకుంటా ఉంటే మమ్మల్ని వచ్చి అబ్జెక్షన్ చేసి ఈ బోర్డు నాటించినారు. మేము మమ్మల్ని దిగద్దని చెప్తా ఉన్నారు. ఇక్కడ వచ్చి దిగితే పోలీసులు పంపిస్తా ఉన్నారు. పోలీసులు భయపడపోయే కొందికి లాయర్ నోటీస్ చూపించినాం. వాళ్ళు భయపడపోయే కొందికి ఎంఆర్ఓ ద్వారా ఈ బోర్డు నడిపించినారు. అది సార్ మధు, అదే సార్ మధునాయుడు గారు,
ఏ పార్టీ నాయకులు అంటారా?
టీడీపీ నాయకులు గారు.
చంద్రగిరి నియోజకవర్గ పాత్రికేయ మిత్రులకు నా జేబీఎంలు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని చింతమాకుల పుణ్యమూర్తి. ఇప్పుడు ఈ సాయంత్రం మేము ఇక్కడ తిరుపతి రూరల్ మండలం వేమూరు గ్రామానికి సంబంధించి దళితుల వ్యవసాయాన్ని చేసుకుంటున్నటువంటి భూముల మీద ఆధిపత్య కులాలు, అధికార పార్టీ నాయకుల యొక్క దౌర్జన్యంతో కూడినటువంటి వ్యవహారం మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత పరిశీలిస్తే సర్వే నంబర్ 299, 298 విస్తీర్ణం 7 ఎకరాల 14 సెంట్ల భూమి అనాదిగా ఇక్కడ ఉన్నటువంటి దళిత వేమూరు దళితవాడ 8 కుటుంబాలు వ్యవసాయం చేసుకుంటున్నారు.
14 సెంట్లు, 24 సెంట్లు.
అదేవిధంగా కొంత భూమిని కూడా ఆధిపత్య కులాలు కూడా వాళ్ళ ఆక్రమిత భూమిలో వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. దీని మీద అనేక పర్యాయాలు వారి దౌర్జన్యాల నుండి ఈ యొక్క దళిత రైతులు వేగలేక పడలేక హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. 2022 రిట్ పిటిషన్ నెంబరు 16484 ప్రకారము హైకోర్టు కూడా చాలా క్లియర్గా వీరి నుండి CCLలో రివిజన్ పిటిషన్ని ఫైల్ చేసి దాని మీద తీర్పు వచ్చేంత వరకు జిల్లా కలెక్టర్ గారిని, అటు రూరల్ తహసీల్దార్ గారిని, రెవెన్యూ సంబంధించిన వారిని ఈ యొక్క వ్యవహారంలో పోకూడదని క్లియర్గా ఆర్డర్ కూడా ఉన్నది. ఉన్నా కూడా దాన్ని అతిక్రమించి కోర్టు ఆర్డర్ను కూడా అతిక్రమించి ఇక్కడ బోర్డుని నాటడం నిజంగా అత్యంత బాధాకరం. ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ, కొంతమంది ఆధిపత్య కుల రైతులు, అధికార పార్టీ నాయకులు మూకుమ్మడిగా వచ్చి బోర్డుని హెచ్చరిక బోర్డు నాటడం అనేది చట్టరీత్యా వ్యతిరేకమైన పనులు. వీటిని సంబంధించి మా దృష్టికి రావడం వలన సదరు ఎంఆర్ఓ గారిని కూడా నిన్నటికి మొన్న మేము కలవడం జరిగింది. కోర్టు ఆర్డర్ను కూడా ఆమెకు చూపించడం, వెంటనే ఆమె ఈ కోర్టుకు సంబంధించిన విషయాలు మాకు తెలియవు, మేము ఇప్పుడు దీన్ని చూడడం వల్ల వెంటనే ఉపక్రమణ చర్యలు తీసుకుంటాం, వారికి జరిగినటువంటి నష్టంలో భాగమైనటువంటి ఆ హెచ్చరిక బోర్డుని తీసివేస్తామని కూడా చెప్పడం జరిగింది. చెప్పిన గడిచిన 2 రోజులైనా కూడా ఇంతవరకు వారు రాకపోవడం, పైపెచ్చు ఈ దళిత రైతులు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళితే మాకు అధికార పార్టీ ఒత్తిళ్లు ఉన్నాయి, మేము తీలేమని సదరు రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు కానీ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కానీ చెప్పడం నిజంగా అత్యంత బాధాకరం. వీటి మీద ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. ఇవన్నీ కూడా పరిశీలించాం. దళిత రైతుల వ్యవసాయాన్ని కోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా వీరు చట్టానికి లోబడి పని చేయకుండా అధికారులను ఒత్తిడి చేస్తూ అధికార పార్టీ నాయకులు ఇక్కడ ఒక వ్యతిరేక చర్యలతో దళితుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ నడుచుకుంటూ ఉన్నారు. ఇది యథార్థంగా ఇక్కడ కనబడతా ఉంది. కాబట్టి ఇక్కడ నుండి మేము కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం, దీంట్లో మీరు ఇంటర్ఫరెన్స్ అయ్యి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని. అదేవిధంగా మేము ఈ యొక్క హెచ్చరిక బోర్డుని వెనక్కి తీయకపోతే రెవెన్యూ అధికారుల మీద కూడా SC/ST చట్టం కింద కేసును కూడా నమోదు చేపించే విధంగా పరిశీలన కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ ద్వారా పై అధికారులకు మా విన్నపం, వారు వచ్చినా వీరు వచ్చినా, వీరు వచ్చినా వారు వచ్చినా, ఎవరు వచ్చినా దళితుల మీద దాడులు, దళితుల మీద దౌర్జన్యాలు, దళితుల మీద వారి జీవన హక్కుల మీద, రంగాల మీద నిరంతరం దాడి జరుగుతూనే ఉన్నది తప్ప ఏమాత్రం మార్పు లేదు. నిరంతరము మా యొక్క హక్కుల కోసం మేము పోరాటమే తప్ప ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మాకు వనగూరే పరిస్థితులు కనబడట్లేదు. భారత రాజ్యాంగాన్ని అనుసరించి ఈ యొక్క హక్కులను కాపాడాల్సిన బాధ్యత అధికారులకు ఉన్నది. కాబట్టి అధికారులు, జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గారికి ముఖ్యంగా విన్నవించుకుంటున్నాము, వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ యొక్క వ్యవహారంలో వీరికి న్యాయం చేయాలని ఇక్కడ నుండి పిలిపిస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్.